సీనియర్ రాజకీయ నేత దేవినేని రాజశేఖర్ నెహ్రూ అనుచరుడు, వంగవీటి మోహనరంగ అభిమానిగా వన్ టౌన్ రంగా అనే పేరుతో పిలువబడే వ్యక్తి యాభై రెండో డివిజన్ నాయకులు పోతిన రాము అని వివిధ రాజకీయ పార్టీ నాయకులు పోతిన వెంకట మహేష్, పోతిన బేసుకంఠేశ్వరుడు, మరుపిళ్ళ తిరుమలేష్, తంగెళ్ల రామచంద్రరావు అన్నారు. ఆదివారం పోతిన రాము యాభై ఐదో పుట్టినరోజు సందర్భంగా బ్రాహ్మణ వీధి మాజీ శాసనసభ్యులు మరుపిళ్ళ చిట్టి స్వగృహం నందు ప్రముఖ వ్యాపారవేత్తలు మరుపిళ్ళ ఎల్లాజీ, పొట్నూరి సునీల్ ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పోతిన వెంకట మహేష్, పోతిన బేసుకంఠేశ్వరుడు, మరుపిళ్ళ తిరుమలేష్, తంగెళ్ల రామచంద్రరావు పాల్గొని కేక్ కటింగ్ చేశారు. అనంతరం శాలువాతో సత్కరిస్తూ శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల వారి స్వామి వెండి మెమోంటోను అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పోతిన రాము అభిమానులు పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా రాంపిళ్ళ వాసు, గ్రంథి బుజ్జి, కొరగంజి మురళి, పేసా పాణి, విశ్వనాథ రవి, సోడి అశోక్ రెడ్డి, పోతిన రామారావు, మరుపిళ్ళ సత్యంబాబు, శీలం సత్యబాబు, అడపా ప్రతాప్, నాగోతి గురు, గురుమంతు మహేష్, ముదిలి ప్రసన్న, పొట్నూరి శివ, మహదేవ శ్రీనివాసరావు, తాతపూడి చందు, తమ్మిన నాగరాజు, తమ్మిన విజయ్, పోతిన అనిల్, బంకా శేఖర్, సత్యాల కృష్ణ, బైపిళ్ళ రమేష్, మరుపిళ్ళ ప్రసాద్, గరే ప్రసాద్, అడ్డూరి దినేష్, అప్పల వెంకటేశ్వరరావు, దరిసి కిషోర్, పోతిన సూర్యప్రకాష్, పీతల నాగు, బంకా తేజ, నక్కా సుబ్బారావు, కనుమర్లపూడి చక్రవర్తి, గరే చిన్నబాబు తదితరులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
ఈరోజు ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు సీనియర్ పొలిటీషియన్ బ్రాహ్మణ వీధిలో ఈ చిట్టిగారి ప్రాంతం, ఇంటి ప్రాంతంలో కానీ బ్రాహ్మణ వీధిలో ప్రముఖ నాయకుడైన సీనియర్ పొలిటీషియన్ పోతిన రాము గారి జన్మదినోత్సవ వేడుకలు ఈరోజు ఎంతో ఘనంగా మనందరం కూడా జరుపుకోవడం జరిగింది. మరి ఆయన చిన్ననాటి నుంచి కూడా నాకు తెలుసు, ఎంతో పద్ధతిగా నిబద్ధతగా పొలిటీషియన్గా తన సోషల్ మోటివ్స్తో ప్రజలకి మమేకమై ఇక్కడ ఏ ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా సరే ప్రజా సమస్యలను దృష్టిలో తీసుకెళ్ళి పరిష్కరించే దిశగా పోరాటాలు చేసి ఒక రకంగా చెప్పాలంటే ఓ విప్లవ నాయకుడిలాగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అతన్ని చాలా చక్కగా ఆదరించే పరిస్థితి. ఆయన పుట్టినరోజు వాళ్ళ యాభై ఐదో పుట్టినరోజు మనం జరుపుకోవడం, మేమందరూ కూడా హాజరవడం, ఆయన మీద ఉన్న అభిమానం, అతనితో ఉన్న కనెక్టివిటీ వల్ల ఎంతమంది ఈవేళ ఎంతమంది కార్యకర్తలు అందరూ కూడా చేయడం జరిగింది. ఆయన మరుపిల్ల చిట్టి యూత్ అని ఒక ముప్పై ముప్పై సంవత్సరాల క్రితమే ఒక సేవాదళాన్ని సేవాదించి నా పేరు మీద ఇక్కడ ప్రాంతాలు ఈ ప్రాంత కొండ ప్రజలందరూ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలన్నీ కూడా ప్రజా సమస్యలు పైన కొండల మీద ఏ ప్రాంతంలో ఉన్న సమస్యలు పరిష్కరించడానికి అట్లా అధికారులతో కానీ వీళ్ళతో కానీ సమన్వయం చేసి అన్ని చేయించడం, అలాగే పది మందికి ఏ రోజు పిలిచినా అర్ధరాత్రి పిలిచినా అందుబాటులో ఉండి తన యొక్క సేవల్ని వినియోగించుకునే వ్యక్తి. ఈ రోజు అతనికి యాభై ఐదు పుట్టిన జరుగుతుందంటే ఇంకా వయసు తగ్గింది కానీ పెరిగిందని మేము ఎప్పుడు కూడా అనుకోవట్లేదు. ఎప్పుడు యంగ్ స్టార్ గానే, రెబల్ స్టార్ గానే మా పోతిన రాము ఉండాలి. అలాగే ఈ యాక్టివిటీనెస్ ఇక్కడికి వచ్చిన వీళ్ళందరూ యూత్ అంతా కూడా అలాగే మన అందరికీ మంచి భవిష్యత్తు అతనికి కలగాలని అమ్మవారి ఆశీస్సులతో ఆ శ్రీరామచంద్ర ఆశీస్సులు అల్లవేళ ఉండి ఇంకా మంచి భవిష్యత్తు ఉన్న స్థితికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించిన ఎల్లాజీ, మరుపుల ఎల్లాజీ, అలాగే పొట్నూరు అనిల్, ఇలా సునీల్, సారీ పొట్నూరు సునీల్ ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి రాము గారికి happy birthday, happy birthday to Pothina Ramu గారు.
పోతిన రాము గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున మరుపిళ్ళ చిట్టిగారి నివాసం వద్ద మరి వారి మిత్ర బృందం అంతా కూడా ఎంతో ఘనంగా ఏర్పాటు చేసినటువంటి ఈ జన్మదిన వేడుకల్లో మమ్మల్ని కూడా ఆహ్వానించి భాగస్వామ్యం చేసినందుకు వారి మిత్ర బృందానికి, అదేవిధంగా ఈ రోజున జన్మదినోత్సవం చేసుకుంటున్నటువంటి పోతిన రాము గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు, అదేవిధంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. రాము గారు ఎన్నో సంవత్సరాల పాటు ప్రజాసేవలో ఎంతో నిస్వార్థంగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి, ఎటువంటి పదవులు కానీ ఎటువంటి లబ్ధి కానీ ఆశించకుండా ప్రస్తుత రాజకీయాల్లో కొనసాగుతున్నారంటే వారి యొక్క నిజాయితీని, క్రమశిక్షణని, నిబద్ధతని కూడా పార్టీలు గుర్తించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. గతంలో కూడా కార్పొరేటర్గా పోటీ చేసేటువంటి అవకాశం వచ్చినా కూడా మరి ఆ రోజున చిట్టి గారి కుటుంబం నుంచి పోటీ చేసేటువంటి జయప్రకాష్ గారి గురించి చిరునవ్వుతో వారికి మద్దతు ఇచ్చి వారి గెలుపులో భాగస్వామ్యమైనటువంటి విషయాన్ని కూడా ఈ ప్రాంతంలో ఎవరు కూడా మర్చిపోలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. చాలామంది ఈ రోజున ఏ చిన్న పని చేసినా సరే పబ్లిసిటీ కోరుకుంటా, ప్రజలకి ఏ సేవ చెయ్యకుండా కూడా మేమే అంతా చేశామని చెప్పుకునేటువంటి ప్రస్తుత తరుణంలో గత ముప్పై సంవత్సరాలుగా మరుపిళ్ళ చిట్టి యూత్ అసోసియేషన్ అని పెట్టి అనేక సేవా కార్యక్రమాలు, చిన్నపిల్లలకి పుస్తకాల పంపిణీ, అన్నదాన కార్యక్రమాలు, కొండ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారంలో కృషి చేసినటువంటి పోతిన రాము గారిని ఖచ్చితంగా ఖచ్చితంగా అటు ప్రజలతో పాటు ఇటు పార్టీలు కూడా గుర్తించాల్సినటువంటి ఆవశ్యకత ఉందని తెలియజేస్తా. మరి ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని మొదట ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి కూడా రాము గారే. స్టేట్లో మొదట మరి ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి కూడా రాము గారే. ఆ విషయం నాకు బాగా గుర్తుంది. మరి ఈ రోజున ఈ రోజున అటువంటి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా పార్టీ గుర్తిస్తుంది, మీకు కూడా మంచి స్థానం కల్పిస్తుంది అనేటువంటి ఆశాభావం అయితే నాకుంది. ఖచ్చితంగా వచ్చే పుట్టినరోజు కనుక ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు జరిగితే మీరు కూడా పోటీ చేయాలి, గెలవాలనేటువంటి ఆకాంక్షను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. మరొకసారి రాము గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Like, subscribe and press the bell icon for new updates.